ఈ వారం నెమ్మికల్లు సంతలో గొర్రె పొట్టేళ్ళ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. అయితే ఇప్పుడు మొత్తానికైతే కొద్దిగా దిగిపోవడం జరిగింది రేట్లు అయితే గొర్రెలకు కానీ గొర్రె పొట్టేళ్ళకు కానీ. ఇక్కడ కనిపిస్తున్న నీట్గా ఉన్న చిన్న గొర్రె పొట్టేలు మినిమం నాలుగు నెలల ఏజ్ ఉంటుంది వాటికి, మూడు నెలల పదిహేను రోజుల నుంచి నాలుగు నెలల వరకు ఉంటుంది. అయితే ఆయన ఇష్టం వచ్చినట్టు గుంజుకున్నట్లయితే అంటే కొన్ని గొర్రె పొట్టేళ్ళు ఏమో పదిహేను వేల జతకు పోయినవి, కొద్దిగా పెద్దగా ఉన్నవి. ఆ కొన్ని మాత్రం తర్వాత ఒక వ్యక్తి మొత్తం జత అంటే కొన్ని జతలు గుంజుకోవడం జరిగింది. ఆ గుంజుకుంటే మాత్రం పద్నాలుగు వేల రూపాయలకు జతకు పోవడం జరిగింది. ఇక కొన్ని ఉన్నాయి చిన్నవి ఉన్నాయి, వాటిని పదహారు అంటే పన్నెండు వేలకు పన్నెండు వేల ఐదు వందలకు అట్లా జత పోవడం జరిగింది. గొర్రెలు కూడా వాస్తవానికి పద్నాలుగు వేల రూపాయలకు పోవడం జరిగింది. గొర్రెలు ఉన్నాయి అందులో చూసారా, అవి కూడా బక్క గొర్రెలు. అవి బక్క గొర్రెలు కనుక తక్కువ రేట్లో పోయినాయి. జత పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు మరి మొత్తానికి అయితే నాకు కొద్దిగా అంత ఐడియా లేదు. సరే గొర్రె పొట్టేలు మాత్రం పెద్ద గొర్రె పొట్టేలు ఫస్ట్లో రాగానే పదిహేను వేలకు జత పోయినాయి. ఇంకా కొన్ని ఉంటాయి పద్నాలుగు వేలు పోయినాయి, కొన్ని ఉంటాయి ఇక పదమూడు వేలకు కొన్ని, పద పన్నెండు వేలకు కొన్ని ఆ రూపంలో పోవడం జరిగింది. మొన్న నిన్న మాత్రం సంత కొద్దిగా డల్గానే నడిచినప్పటికీ కొన్ని రేట్లు కొన్ని దగ్గర ఉన్నాయి, కొన్ని దగ్గర లేకుండా అయిపోయింది అసలే. మొత్తానికైతే పెద్ద మొత్తంలో పోటీల్లో పిల్లలు అయితే వస్తున్నాయి, సాదుకునే వాళ్ళు కొనుక్కొని పోతూనే ఉన్నారు. అసలు వానలకు ఎవరు భయపడట్లేరు, ఎందుకంటే దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకుంటున్నారు కనుక. వానలకు ఇదివరకు వానాకాలం పెంచొద్దనే ఉద్దేశం ఉండే కానీ ఇప్పుడు మాత్రం పెంచుతున్నారు.